Hi, hello, good morning, happy Sunday అందరికీ. సో ఈరోజు వచ్చేసి గ్రీన్ టీ ఒకటి రేహుద్ది, సారీ రేవంత్ది, నాది. ఇక్కడ వచ్చేసి వడ కోసం అని చెప్పేసి పప్పు అయితే నానబెట్టిన మార్నింగ్. సో ఇప్పుడైతే వడ చేయాలి. అండ్ ఇక్కడ పాలు అయితే కాగిపోతున్నాయి. ఇదేమో హాట్ వాటర్ రోహిత్ కోసం. సో ఇక్కడైతే పాలు పొంగుతున్నాయి. చూడండి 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 చూడండి, వా అట్లా. సో ఇప్పుడైతే పాలైతే కాగినాయి, పాలు పోయాలి. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా గ్రీన్ టీ తాగేసి పప్పు పట్టేసి వడ అయితే చేసేసుకుందాం. రోహిత్కి హాట్ వాటర్. సో ఇక్కడైతే పల్లీ చట్నీ రెడీ అయిపోయింది. ఆయిల్ పెట్టేసిన, ఆయిల్ వేడి కాగానే వడ వేసేద్దాం. ఇప్పుడైతే ఇంకా వడలు అయితే వేసేస్తున్నా. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేయాలి. సండే స్పెషల్, మా ఇంట్లో సండే స్పెషల్ టిఫిన్ వడ. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసారు సండే? ఇక లంచ్కి వచ్చేసి ఇంకా ఏమి అనుకోలేదు, చూడాలి. బాస్మతి రైస్ ఉంటే వెజ్ బిర్యానీ అనుకుంటున్నా. మా ఇంట్లో ఈరోజు సండే స్పెషల్ సాంబార్. మీరేం చేస్తున్నారు? సాంబార్. సాంబారు పాపడ్స్ అంతే, ఇంకేం లేవన్నమాట. సో పోపులోకి అయితే జీలకర్ర ఎల్లిపాయ దంచుతున్నా నేను. పోపులో పప్పుకైనా సాంబార్కైనా జీలకర్ర ఎల్లిపాయ దంచి పోపులో వేస్తా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎవరైనా వేస్తారా? వేయకపోతే మాత్రం ఒకసారి వేసి చూడండి, చాలా బాగుంటుంది. పోపులో జీలకర్ర ఎల్లిపాయ మంచిగా కొంచెం ఇట్లా దంచుకొని వేయాలి, సూపర్ టేస్ట్ ఉంటుంది. రోల్ బాగుంది కదా చిన్నగా. మా ఫ్యామిలీ ఫేవరెట్ డిష్ సాంబార్. సో ఇప్పుడు ఇది దించేసుకొని మంచిగా పోపు పెట్టేసుకుందాం.
సండే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో వేడి వేడి రైస్, సాంబార్ అండ్ పపడ్స్. ఆహా, ఎమ్మి ఎమ్మి పొగలు వెళ్తున్నాయి మంచిగా. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. సూపర్. బాగుంది. సండే ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషలో కామెంట్ చేయండి. బాయ్.